ఓ రోజు ఆకాశంలో ఓ గద్ద ఆకలితో అలమటిస్తూ ఎగురుతూ ఉంది. ఏదైనా తినేందుకు దొరుకుతుందేమో చూద్దాం, నాకు విపరీతమైన ఆకలిగా ఉంది, ఈ ఆకలిని తట్టుకోలేకపోతున్నాను అంటూ బాధపడింది. అంతలో కింద ఓ నక్క ఎరలతో నిండిన బండిని లాగుతూ వెళ్తుంది. ఆ ఎరల మధురమైన వాసన గాలి నిండా విస్తరించింది. ఆహా, ఎంత సువాసన! ఆ ఎరలు నన్ను పిలుస్తున్నట్టుంది అని అనుకుంది గద్ద. గద్ద వెంటనే దిగిపోయి నక్క ముందు వాలింది. నక్క, నీ దగ్గర ఉన్న ఎరల్లో నాకు కొంత ఇస్తావా అని అడిగింది. నక్క చిలిపిగా నవ్వుతూ, ఇస్తాను గద్దమ్మ, కానీ ఊరికే ఇవ్వను అంది. ఊరికే ఇవ్వవా? మరి నీకేం కావాలి అంది. నీ రెండు ఈకలు ఇస్తే ఒక ఎర ఇస్తాను అంది. ఈకల్ని ఇవ్వాలా? అవును అంది. సరే, నాకు ఆకలిగా ఉంది, తినడం చాలా ముఖ్యం అని వెంటనే తన బలమైన ఈకల్ని తీసి రెండు నక్కకిచ్చింది. నక్క ఆనందంతో ఓ ఎర ఇచ్చింది. ఆహా, ఎంత రుచిగా ఉన్నాయి ఈ ఎరలు! ఎర రుచి చూసిన గ్రద్ద మళ్ళీ మళ్ళీ అదే కోరుకుంది. ప్రతిసారి తన ఈకల్ని ఇచ్చి మరో ఎరను పొందింది. ఇంకోటి కావాలి, ఇంకా ఒకసారి అంటూ పదే పదే తన ఈకలన్నీ ఇచ్చేసింది. ఆ తీరని తాపత్రయంలో గెద్ద తన సర్వస్వం కోల్పోయింది. కొన్ని రోజుల తర్వాత గెద్దను చూసిన వాళ్ళంతా దుఃఖాన్ని కలిగించింది. దాని శరీరం బలహీనమైపోయింది. రెక్కలు గాల్లో తేలడం మర్చిపోయావు. నా ఈకలన్నీ పోయాయి, ఇంకిప్పుడు నేను ఎగరలేను అంటూ బాధపడింది. అంతలో నక్క పెద్దగా నవ్వింది. <laughs> ఇది నీకు చివరి గుణపాఠం. నక్క ఒక్కసారిగా దూకి రెక్కలేని గెద్దను పట్టేసింది. తన స్వేచ్ఛను తక్కువగా అంచనా వేసిన గెద్ద చివరికి తన ప్రాణాల విలువ చెల్లించుకుంది. ఈ కథ మనకి చెప్తుంది స్పష్టమైంది, తాత్కాలిక ప్రలోభాల కోసం మన బలం, మన విలువలను తాకట్టు పెట్టకూడదు. ఒక చిన్న తప్పుడు నిర్ణయం మన జీవితాన్ని ముప్పు చేసే ప్రమాదం ఉంది. ఏదైనా ప్రకాశవంతంగా కనిపించినా దాని వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. మన లక్ష్యం పట్ల నిబద్ధత, మన స్వీయ గౌరవం మనకి నిజమైన విజయం. మీరేమంటారు? ఒక్కసారి ఆలోచించండి.